Q9 న్యూస్కు స్వాగతం. టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి మరియు మాజీ అటవీశాఖ మంత్రి ఏలేటి మహిపాల్ రెడ్డి వర్ధంతిని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో జరుపుకున్నారు. ముందుగా మహిపాల్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వారు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సల్ల రాజారెడ్డి, సదానంద్, గరుగుల రాములు, సెల్ల మోహన్, కుకునూరు గంగారెడ్డి, సాయన్న, కనగందుల పవరాజన్న తదితరులు నివాళులర్పించి అనంతరం సల్ల రాజారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఎన్టీఆర్, మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఎన్టీ రామారావు గారు, నందమూరి ఎన్టీ రామారావు గారు 1983 పార్టీ స్థాపించి, 82లో పార్టీ స్థాపించి 9 నెలల్లో అధికారంలోకి వచ్చి ఎన్నో ప్రతి ఒక్క రాజకీయం అనేది ఎవరికి తెలియదు. అప్పుడు ఎవరో చెప్తే ఎవరో వచ్చి ఓట్లు ఎలా చేయాలని నడుస్తుండే. అటువంటిది ప్రతి ఊర్లో ప్రతి వ్యక్తికి రాజకీయం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఏం తెలియదు కాబట్టి అప్పుడు ఆ రోజులలో ప్రతి వ్యక్తికి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి, 26 రూపాయల కరెంటు ఇచ్చేసి, ఉచిత కరెంటు ఇచ్చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. రామారావు గారి గురించి కానీ మహిపాల్ రెడ్డి గారు కూడా అటవీ శాఖ మంత్రి చేసి మహిపాల్ రెడ్డి కూడా ఎన్నో విధాల చేసిండు. ఒక్కొక్క ఊర్లో కరెంటు లేని దానికి కూడా కరెంటు తెప్పించి మహిపాల్ రెడ్డి చేసిండు. కాబట్టి వాళ్ళు చేసిన సేవలు ఎనలేని మరవలేని కాబట్టి వాళ్ళను ఎప్పుడు స్మరిస్తూ జోహార్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.